మాటి మాటికి అనుమాన పడుతున్నావు, మాటి మాటికి కోప్పడుతున్నావు అంటున్నారు. కానీ ఇక్కడ ప్రేమ ఉన్న వాళ్ళకే కదా అనుమానం ఉంటుంది, ప్రేమ ఉన్న వాళ్ళకే కదా కోపం ఉంటుంది, ప్రేమ ఉన్న వాళ్ళకే కదా బాధ ఉంటుంది, ప్రేమ ఉన్న వాళ్ళకే కదా కేరింగ్ ఉంటుంది. ఇవన్నీ లేకుండా ప్రేమ అంటే అది ప్రేమే కాదు, కేవలం అది అట్రాక్షన్ మాత్రమే. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రేమలో ఇవన్నీ ఉంటేనే అది నిజమైన ప్రేమ అని అర్థం. ప్రేమించుకున్న తర్వాత ఒకవేళ తిట్టుకున్నా కోప్పడినా తప్పు నీదా నాదా అని చూడకుండా వెంటనే వెళ్ళి సారీ చెప్పే వాళ్ళు దొరకడం మీ అదృష్టం. అలాంటి ప్రేమ దొరకడం ఇంకా అదృష్టం. కాబట్టి అలాంటి వాళ్ళని వదులుకోకండి, అలా ప్రేమ చూపే వాళ్ళని దూరం చేసుకోకండి. మీ లైఫ్లో ఇలాంటి పర్సన్స్ ఉంటే వెంటనే ఈ వీడియోని ట్యాగ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.